Hi friends, welcome back to BulliteraYouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోకి మేమైతే రీసెంట్గా శ్రీ సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికైతే మాకు అందుబాటులో ఉన్నటువంటి శ్రీ గూడెం సత్యనారాయణ ఆలయానికి అయితే మేము వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. సో చాలా రోజుల నుంచి మేము అక్కడ వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాం, కానీ ఈ మధ్యనే మేము తిరుపతి తర్వాత కొన్ని యాత్రలకైతే వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత శ్రీ సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికైతే గూడెంలో చేసుకుంటే బాగుంటుందని చెప్తే మేము అక్కడికైతే వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ చూస్తే చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయమైనటువంటి అందాల మధ్య ఇక్కడ మనం లొకేషన్ అనేటువంటిది చాలా చాలా బాగుంటుంది. ఈ యొక్క గూడెం సత్యనారాయణ ఆలయం చేరుకోవడానికైతే మంచిర్యాల జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్లు, లక్షెట్టిపేట మండలానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గూడెం సత్యనారాయణ ఆలయానికైతే మేము వెళ్ళి అక్కడ వ్రతం చేసుకోవడానికైతే వెళ్ళడం జరిగింది. దీని పక్కనే ఆనుకొని 1 కిలోమీటర్ దూరంలో మనకి గోదావరి నది ఉంటుంది. ఈ యొక్క గోదావరి నదిలో మనం వెళ్ళి స్నానమాచరించి అక్కడికి ఆలయానికి వెళ్ళినట్టయితే అక్కడ మనం వ్రతం చేసుకోవడానికైతే సకల సౌకర్యాలు అయితే మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. ఈ యొక్క గోదావరి దాటగానే మనకు అక్కడ ధర్మపురి ఉంటుంది, జగిత్యాల జిల్లా ఉంటుంది. అక్కడ కూడా మనం విజిట్ చేయొచ్చు. మేమైతే సో ఫ్యామిలీ అందరం కలిసి అయితే మేము ఇక్కడే అన్ని వంటలు చేసుకుని తర్వాత వ్రతానికి సంబంధించినటువంటి అక్కడ వ్రతానికి సంబంధించినటువంటి ఏం తీసుకెళ్లకుండా ఓన్లీ భోజనానికి సంబంధించినటువంటి సౌకర్యాలు మరియు పూజకు సంబంధించినటువంటి కేవలం మంగళహారతి, తర్వాత కొన్ని 6 కొబ్బరికాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఏం కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే వ్రతం చేసుకోవాలి అనుకుంటే సింపుల్గా వెళ్ళేసి ఒక 1500 రూపీస్ తోటి ఇక్కడ మనకు ఒక టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టికెట్లో మనకు సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి అన్నీ కూడా వాళ్ళే సమకూర్చుతారు. సో అవసరానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఆలయంకు సంబంధించినటువంటి అధికారులు మనకు అక్కడ సమకూర్చడం జరుగుతుంది. అక్కడ కేవలం మంగళహారతి ఒక 6 కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళి అక్కడ పూజలో కూర్చున్నట్టయితే వాళ్ళే మనకు బ్రాహ్మణుల చేత మనకు శాస్త్ర ప్రకారంగా మనకి ఇక్కడ సత్యనారాయణ వ్రతాన్ని అయితే మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ వెళ్ళాలనుకుంటే చాలామందికి రావడానికి పౌర్ణమి రోజులైతే చాలా ఎక్కువ మంది ఉండడం జరుగుతుంది. ఇక్కడ అక్కడ అన్నదానం కూడా జరుగుతుంది ఈ యొక్క పౌర్ణమి రోజుల్లో. మామూలు రోజుల్లో అయితే 365 రోజుల్లో కూడా ఇక్కడ సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికైతే అనువైనగా స్థలంగా చెప్తారు. ఇక్కడ ఎప్పుడైనా మీకు ఒక ముహూర్తం అనేటువంటిది లేకుండా మనం 24లో 365 రోజుల్లో ఏ రోజైనా కూడా మనం ఇక్కడికి వచ్చినట్టయితే డైరెక్ట్గా మీరు వ్రతం చేసుకోవడానికైతే అవకాశం ఉంది. చాలా చాలా అద్భుతమైనటువంటి రమణీయ అందాల మధ్య చుట్టూ ఉన్నటువంటి కొండలు, తర్వాత గోదావరి పరివాహక ప్రాంతం కాబట్టి ఎక్కడ చూసినా రమణీయమైనటువంటి అద్భుతం మనకి ఇక్కడ కనబడుతుంది. అక్కడ మనకు ఆ యొక్క కొండపైకి మనం వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంది. దాంతోపాటుగా ఒకవేళ మనం ఫోర్ వీలర్లో వెళ్ళాలనుకుంటే కొండపైకి వెళ్ళడానికి కూడా మనకి అక్కడ రోడ్డు సౌకర్యం అయితే మనకు క్లియర్గా ఉంది. అక్కడికి డైరెక్ట్గా పై వరకు కూడా కార్లు కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, అక్కడికి వెళ్ళడానికి అయితే సకల సౌకర్యాలు అయితే మనకు అక్కడ ఉన్నాయి. తర్వాత అక్కడ మీరు వెళ్ళాలనుకుంటే తీసుకెళ్లాల్సినవి కేవలం మంగళహారతి, తర్వాత ఒక 6 కొబ్బరికాయలు తీసుకెళ్ళి ఎలాంటి వస్తువులు మనం కొనాల్సిన అవసరం లేదు. సో మనకి ఇక్కడ సత్యనారాయణ స్వామికి సంబంధించినటువంటి ఆలయ అధికారులు టికెట్ తీసుకుంటే దానికి సంబంధించినటువంటి వ్రతానికి సంబంధించిన కిట్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అక్కడ పంచామృతాలు, తర్వాత పూజకు కావాల్సినటువంటి ఖర్జూరాలు, పోకలు, ఆకులు, తర్వాత బియ్యము, తర్వాత పంచామృతాలు, ప్రసాదము, తర్వాత అగరవత్తులు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఎలాంటి కూడా సామాన్లు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. కేవలం మీరు అక్కడ తీసుకెళ్ళిన మినిమం ఐటమ్స్ తోటి మనం వెళ్ళి ఇక్కడ వ్రతాన్ని అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా చిన్న ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళు, ఎక్కువ మందిని సుదూరం వెళ్ళలేని వాళ్ళు కూడా ఒక చిన్న ఫ్యామిలీ తోటి కూడా వెళ్ళి మనం ఇక్కడ సత్యనారాయణ వ్రతాన్ని అయితే మనం మొక్కులు తీర్చుకునేటువంటి అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. సో చాలా చాలా బాగా అనిపించిందండి అక్కడ వెళ్తే నాకు. ఎందుకంటే అక్కడ వెళ్ళడానికి కొంచెం దూరం ఉన్నప్పటికీ అక్కడ వెళ్తే ఒక వన్ డే అయితే మనం క్లియర్గా అక్కడ మనం స్పెండ్ చేసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంటుంది అక్కడ. ఇక్కడ సత్యనారాయణ వ్రతం కంప్లీట్ చేసిన తర్వాత దీనికి పక్కనే మనకి ధర్మపురి ఆలయం అనేటువంటిది ఉంటుంది. అక్కడ వెళ్ళి నృసింహ శ్రీ భక్తునికి ఆ యొక్క భక్తులు ఎక్కువగా వచ్చేటువంటి ఈ యొక్క ధర్మపురికి కూడా వెళ్తే అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శనం చేసుకుంటే అక్కడ చాలా ఆలయాలు అయితే మనకు కనబడుతుంటాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, తర్వాత గోపాలకృష్ణ మందిరం, అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయం, తర్వాత కాలభైరవ ఆలయం, తర్వాత యమధర్మరాజు ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా అనేక రకాలైనటువంటి ఈ యొక్క ధర్మపురికి వెళ్ళి మనం అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఎక్కడ చూసినా కానీ శివాలయాలే ఉంటాయి. సో అక్కడ వెళ్ళి మనం అన్ని దేవుళ్ళని దర్శించుకొని మనం ఒక రోజు వన్ డే ట్రిప్ అయితే మనం వేసుకోవచ్చు. ఇక్కడికి ఈ యొక్క తెలంగాణ అన్నవరంగా ప్రసిద్ధి కాంచినటువంటి ఈ యొక్క గూడెం సత్యనారాయణ స్వామికి రావడానికైతే నలుమూలల నుంచి ఇక్కడ చాలామంది భక్తులైతే ఇక్కడికి విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మంచిర్యాల, నిర్మల్ జిల్లా, తర్వాత కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, తర్వాత జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి భక్తులు తండోపతండాలుగా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఈ యొక్క అద్భుతమైనటువంటి వన్ డే టూర్ ప్లాన్ చేసుకుని వెళ్తే అద్భుతమైన పిల్లలతో పాటు మంచి కాలక్షేపం, అలాగే వ్రతంతో కంప్లీట్ చేసుకుని మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుని రావడానికైతే అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ మనకి ఇక్కడ ఉంది. కాబట్టి సో మీరు ఎవరైనా ఇంకా ఈ యొక్క టెంపుల్ని విజిట్ చేయకపోతే తప్పకుండా వెళ్ళండి. సో ఇక్కడ ఉన్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క కరుణ కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. So thanks for watching my video friends. Thank you. Bye bye. ఉంటాను. Thanks for watching. Thank you.